హాయ్ అండి, welcome back to my channel SS love journey. ఈరోజు రెసిపీ వచ్చేసి బాలింత కారం. డెలివరీ సమయంలో బాలింతలకు ఇచ్చే ఈ బాలింత కారం వల్ల చాలా లాభాలున్నాయని పురాణాలు చెబుతున్నాయి. ఇందులో ప్రధానంగా వాడే వెల్లుల్లి బిడ్డకు సరిపడ తల్లిపాలు పట్టడంలో అద్భుతంగా సహాయపడుతుంది. ప్రసవం తర్వాత తలెత్తే గ్యాస్, కడుపుబ్బరం మరియు అజీర్తి వంటి సమస్యలను తగ్గించి ఆకలిని పెంచుతుంది. వెల్లుల్లిలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీసెప్టిక్ లక్షణాలు కొత్త తల్లుల శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయి. ప్రసవం వల్ల వచ్చే నీరసం మరియు అలసటను తగ్గించి శరీరానికి అవసరమైన స్టామినాను మరియు శక్తిని అందిస్తుంది. శరీరంలోని అంతర్గత కణజాలం త్వరగా నయం అవ్వడానికి, నడుము నొప్పి మరియు కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనం పొందడానికి ఇది తోడ్పడుతుంది. ఇందులోని దినుసులు ప్రసవానంతరం విషతుల్యాలను శరీరంలోనే తొలగించి గర్భాశయం తిరిగి సాధారణ స్థితికి రావడానికి దోహదపడతాయి. రక్త ప్రసవాన్ని పెరుగుపరిచి హార్మోన్ల సమతుల్యతను కాపాడంలో సహాయపడుతుంది. ఈ కారాన్ని ప్రతిరోజు మధ్యాహ్నం భోజనంలో మొదటి ముద్దగా వేడి అన్నం మరియు నెయ్యితో కలిపి తీసుకోవడం వల్ల గరిష్ట ప్రయోజనాలు పొందవచ్చు. సో కంపల్సరీ ఈ బాలింత కారాన్ని అయితే ట్రై చేయండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ముందు ఒక కడాయి వెలిగించుకొని దాంట్లో ఎండుమిర్చి వేసి నూనె వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఎంత కరివేపాకు వేస్తే అంత మంచిది. కరివేపాకు వేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కరివేపాకు తల్లిపాలు పెరగడానికి సహాయపడుతుంది. ఇందులో ఐరన్ మరియు ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉండటం వల్ల ప్రసవం తర్వాత రక్తహీనత సమస్య తగ్గుతుంది. ప్రసవానంతరం హార్మోన్ల మార్పుల వల్ల వచ్చే జుట్టు రాలడాన్ని కరివేపాకు నివారిస్తుంది. కరివేపాకు అజీర్ణం, గ్యాస్ మరియు డయేరియా వంటి సమస్యలను తగ్గిస్తుంది. పరిగడుపున కరివేపాకు రసం తాగితే జీర్ణశక్తి పెరుగుతుంది. ఇది శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి బరువు తగ్గడానికి దోహదపడుతుంది. ఇందులో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది మరియు రేచీకటి వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. కరివేపాకు కాలేయాన్ని ఇన్ఫెక్షన్ల నుండి మరియు ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుండి రక్షిస్తుంది. ఇదండి కరివేపాకు ఉపయోగాలు. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే కారం పొడి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా కరివేపాకు కూడా వేయించుకొని రోట్లో దంచుకోవాలి. రోట్లో దంచుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మరిన్ని వెల్లిపాయలు వేసుకొని కొంచెం ధనియాలు కూడా వేసుకొని టేస్ట్ అదిరిపోతుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, నిజం చెప్తున్నా. చికెన్ కంటే కూడా ఈ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తొలి ముద్దగా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Please subscribe my channel.